మాతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కాంగ్రెస్ నాయకుల వైఖరి, కాంగ్రెస్ నాయకుల వైఖరి, కాంగ్రెస్ నాయకుల వైఖరి. జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ.
అర్హులైన పేదలకు ఇల్లు వెంటనే, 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 అర్హులైన పేదలకు ఇల్లు వెంటనే.
భారత్ మాతా కీ. సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం. కాంగ్రెస్ నాయకుల వైఖరి, కాంగ్రెస్ నాయకుల వైఖరి. భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా. కాంగ్రెస్ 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 నాయకుల వైఖరి, కాంగ్రెస్ నాయకుల వైఖరి, కాంగ్రెస్ నాయకుల వైఖరి, కాంగ్రెస్ నాయకుల వైఖరి, కాంగ్రెస్ నాయకుల వైఖరి.
అందరికీ నమస్కారం. నేను ఎల్కతుర్తి మండల బీజేపీ అధ్యక్షుడు మంతుర్తి శ్రీకాంత్ యాదవ్. ఈరోజు మనం ఈ ఎంపీడీ ఆఫీసు దగ్గర చేయాల్సిన ధర్నా చేయాల్సిన గల కారణాలు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అని పేరు పెట్టి కేవలం కాంగ్రెస్ నాయకులకు మాత్రమే వాళ్లకు నచ్చినట్టుగా ఇల్లు కేటాయించడం, కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఈ ఇండ్లను ఇవ్వడం, దానిపైన మేము భారతీయ జనతా పార్టీ నాయకులము ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఎంపీడీఓ గారి దగ్గరికి రావడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇండ్లపైన వీళ్ళు ఇచ్చే డబ్బులు వచ్చేసి మూడు లక్షల యాభై వేలు, రెండు లక్షల చిల్లర ఉండే రెండు లక్షల పైచిలకు ఇచ్చే డబ్బులకేమో వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఇందిరమ్మ ఇండ్లని పేరు పెట్టుకొని, ఆవాస యోజన కింద ఇచ్చే మిగతా డబ్బులకు మాత్రము కనీసము ప్రధానమంత్రి పేరు కాదు కదా, బీజేపీ పార్టీ పేరు కూడా పెట్టకపోవడం ఇది విచారకరం. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇదే పనిగా మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము అంటున్నారు తప్ప ఇందిరమ్మ ఇళ్లకు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మరి ఆ నిధులు ఎవరు కేటాయించున్నారు, కేంద్ర ప్రభుత్వం ఇందులో వాటా ఎంత అనేది మాత్రం ఇప్పటి వరకు ఎవరికి చెప్పడం లేదు. వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళకు నచ్చిన వాళ్లకు ఇల్లు ఇచ్చుకొని ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి అని చెప్పడం, కనీసము తినడానికి తిండి లేకుండా, ఉండడానికి గూడు లేకుండా ఉన్న ప్రే పేదలకు ఇల్లు ఇవ్వకుండా వాళ్ళకు నచ్చినట్టుగా ఆ ఇల్లు పంచుకోవడం ఏంటనేది ఇప్పటి వరకు అయితే వాళ్ళు సమాధానం చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు నచ్చినట్టు మీటింగులు పెట్టుకోవడము, వాళ్ళు ఏది పడితే అది చేసేసుకుంటూ మేము రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాం కదా అని చెప్పేసి హామీలు ఇచ్చినాం, నెరవేర్చుకుంటున్నాం. ఏం హామీలు నెరవేర్చారు ఇప్పటి వరకు? వాళ్ళు ఇచ్చిన హామీలలో ఫ్రీ బస్ తప్ప నెరవేర్చిన హామీ ఏమున్నది? ఆ ఫ్రీ బస్ వల్ల ఉపయోగం ఏమున్నది? సరే పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ ఇందిరమ్మ ఇండ్లలో మరి దానికి ఇందిరమ్మ ఇళ్ళని పేరు పెట్టుకోవడం ఎందుకు? కాంగ్రెస్ ఇళ్ళని పేరు పెట్టుకుంటే కనీసం ఎవరని కూడా ఆశపడరు కదా పేదలు కూడా. ఆ ఇళ్లకు ఇందిరమ్మ అని పేరు పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తుందని చెప్పి మభ్యపెట్టడం, ఎలక్షన్స్ ముందు ప్రతి ఒక్క ఎలక్షన్స్ ముందు ఏదో ఒకటి వాళ్ళకు ఏమంటారు కదా, ఆశ చూపెడ కొడతా అంటేనట భయం అట, పెడతా అంటే ఆశనంట, అట్లా చేస్తుంది ఈ ప్రభుత్వం. ఇప్పుడు ఏమున్నా ఇందిరమ్మ ఇళ్ళ పేరు పెట్టుకొని ఎలక్షన్స్కు ముందు పోతాం కదా అని చెప్పేసి ఒక ఆశ చూపుతున్నారు. మరి ఇందిరమ్మ ఇళ్ళకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయని ఎవరైనా కనీసం ఆలోచించే చేస్తున్నారా? చేయరు. ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద అక్షరాల రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు మంజూరు అవుతున్నవి. అది ఎవరికైనా తెలుసా? తెలియదు. వాళ్ళు చెప్తున్నారా? చెప్పరు. మనం చెప్పినా కూడా ఏమున్నది, ఏ అవన్నీ ఏం లేదు, అదంతా మా రాష్ట్రం ఎక్కడి నుంచి ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇవ్వడానికే డబ్బులు లేవు, అప్పులు అప్పులలో కూరుకుపోయినామనే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది ఇవన్నీ? చెప్పాలి కదా కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఇందులో ఉన్నదని. కనీసం విలేజ్లలో గ్రామ కమిటీ చేసేటప్పుడు ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా లేకుండా వాళ్ళు కమిటీలు వేసుకుంటారు. ఎవరిష్టమైనట్టు వాళ్ళు కమిటీలు వేసుకొని ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. ఎవరికి ఇస్తున్నారు ఇందిరమ్మ ఇల్లు? మీరు ఇందిరమ్మ ఇల్లు మీకు నచ్చిన కార్యకర్తలకు ఇచ్చుకుంటే ఇందిరమ్మ ఇల్లు అని పెట్టుకోకండి, వాటి పేరు కాంగ్రెస్ ఇల్లు అని పెట్టుకోండి. ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టుకొని ఇష్టాయుధంగా మీకు నచ్చినట్టు చేస్తే ఊరుకునేది లేదని భారతీయ జనతా పార్టీ పక్షాన ఎంపీడీఓ ఆఫీస్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఎంపీడీ ఆఫీస్లో జరగబోయే ధర్నాకు కారణం ఏంటంటే, మన మండల్లో కానీ కాన్స్టిట్యూంట్లో కానీ కాంగ్రెస్ లీడర్లకు ఒకటే అడుగుతున్నాను, మీరు ఇచ్చే ఇండ్లు కాంగ్రెస్ కార్యకర్తలకా లేక లేని వారి పేదవారికా? ప్రతి విలేజ్లో తాటిపత్రి కప్పుకొని ఉన్న ఇండ్లకు ఇండ్లు వాళ్ళకు మంజూరు చేయకుండా మంచిగా ఉన్న ఇండ్ల కార్యకర్త ఇండ్లు కూలగొట్టించి వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నారు.
సెంటర్ మార్కెట్ యార్డ్లో చూడటం జరిగింది. ఆల్మోస్ట్ మనకి ప్యాడీ పర్చేజ్ అనేది ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. ఇప్పటి వరకు ఎయిటీ థౌజండ్ మెట్రిక్ టన్స్ మనము పర్చేస్ చేయడం జరిగింది.
దానికి నిరూపణగా నేను సవాలు విసురుతున్న కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలకు, నాతో రండి, నేను ప్రతి విలేజ్లో లేనిపోని ఇండ్లు అంటే పరదనప్పుని ఇండ్లు, బీదవారి ఇండ్లకు ఇండ్లు శాంక్షన్ ఇవ్వకుండా ఆఫీసర్లు తోటి కుమ్మక్కాయి ప్రొసీడింగ్ కాపీ ఎవరిస్తారు?
దాదాపు వన్ ఫిఫ్టీ క్రోర్స్ మనం ఫార్మర్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఇప్పటికే. ఇంకా ఒక రెండు వారాలు ఎక్కడైతే మిగిలిన ప్యాడీ ఉందో అవన్నీ కూడా మనము కొనుగోలు చేసి మిల్స్కి తరలిస్తాము. అండ్ అలానే ఏదైతే రైతులకి రావాల్సిన అమౌంట్, బోనస్ amount ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆన్లైన్లో మనం process చేస్తామని తెలియజేస్తున్నాను.
Non non local candidate proceeding copy అది ఆఫీసర్లు ఇవ్వకుండా ఆల్రెడీ లే పేదవారికి ఇల్లు ఇవ్వకుండా ఓన్లీ కార్యకర్తలకు వాళ్ళ ఇండ్లు కూలగొట్టించి కొత్త కట్టిస్తారు తప్ప పేదవారికి సహాయం అందుతలేదు.
రెండోది వీర్నారాయణపూర్ ఊర్లో అది సెలెక్టెడ్ విలేజ్ కాబట్టి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు మొదటి దశలో శాంక్షన్ అయిన ఇల్లు నైంటీ ఫైవ్ హౌసెస్లో ఇప్పటికే ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ హౌసెస్ మార్కింగ్ చేసుకొని వివిధ స్టేజెస్లో ఉన్నారు.
దానికి మేము వ్యతిరేకంగా ఈరోజు ఎంపీడీఓ గారికి లెటర్ వచ్చినాం.
దాంట్లో చాలామందికి ఇప్పటికే ఫస్ట్ రౌండ్ ఆఫ్ పేమెంట్ కూడా అయ్యింది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఎట్లా జరుగుతుంది అండ్ ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళు ఎప్పటికల్లా.